హలో హాయ్ నమస్తే, నేను మీ Saritha. Welcome back to MN cooking and blogs. ఈరోజు నా స్టైల్లో అయితే నేను దొండకాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి, అలానే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసినట్టయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను దొండకాయ కర్రీ ఫ్రైస్ అలా తెలుసు, కానీ పచ్చడి అయితే నేను ఎప్పుడు చేయకపోయేదానండి. అలాంటిది ఈ మధ్య నాకు ఫేవరెట్ అయిపోయింది, అంత బాగుంటుంది. దానికోసం అయితే ముందుగా కడాయి పెట్టుకుని అందులో 1 టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. తర్వాత అందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు వేసుకుని కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే జీలకర్ర వేసుకోవాలి. అలా వేసుకుని అవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత అందులో ఒక 2 టమాటో అంటే కట్ చేసుకుని వేసుకుని కాస్త మగ్గిన తర్వాత ఇందులో ఒక 10 నుంచి 12 అయితే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకుని ఇవి టమాటాలు మెత్తగా ఉడికే వరకు అయితే ఉంచుకోవాలండి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇదంతా అయితే మిక్సీ జార్లో తీసుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు దొండకాయలు ఫ్రై చేసుకోవాలండి. దొండకాయలు పొడుగ్గా కట్ చేసుకోవచ్చు, లేకపోతే చిన్న రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు అండి. ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత దొండకాయలు వచ్చేసి నేను ఒక 150 గ్రామ్స్ వరకు తీసుకున్నానండి. ఇవి కూడా ఇప్పుడు నెక్స్ట్ మిక్సీ జార్లో వేసి కొంచెం అలానే ఉప్పు చింతపండు వేసి అయితే మిక్సీ చేసుకోవాలి. మీరు కావాలంటే కొత్తిమీర ఫ్రై వేసుకోవచ్చు, లేకపోతే లాంటి పచ్చిదైనా వేసుకోవచ్చు అండి. పచ్చిది వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందని వేసాను. అది కూడా లాస్ట్లో వేసుకొని మిక్సీ చేసుకొని తర్వాత అయితే పోపు చేసుకోవాలి. పోపులో అయితే ఆయిల్ అలానే పోపు దినుసులు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని కొంచెం ఇంగువ కూడా వేసుకుని అయితే పోపు చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అది చేసుకున్న తర్వాత ఒక 1-2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో అయితే ఆనియన్ వేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఆనియన్ వేసుకుంటే ఆ టేస్ట్ వేరు, అంత బాగుంటుంది. అలా మధ్యలో మధ్యలో అయితే ఒకసారి కలుపుకుంటే అయితే ఒక 1-2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అలా అంతే అంటే ఇక వేడి వేడి అన్నంలోకి ఇలా సర్వ్ చేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.